2 కోట్లు కృష్ణప్రసాదే కాజేశాడంటూ శరత్చంద్ర ముందు కృష్ణప్రసాద్ని అపూర్వ అడ్డంగా ఇరికించేస్తుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అయితే నన్ను అందరూ కలిసి దొంగం చేశారన్నమాట అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ నిన్ను దొంగ అని ఎవరు అనడం లేదు కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వు దొంగ అని అనట్లేదు, కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఇదంతా జరిగిందని నేను అనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, అంటే దాని అర్థం దొంగ అనే కదా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర మళ్ళీ అదే మాట అంటున్నావేంటి కృష్ణప్రసాద్ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చెర్రీ, నాన్న చెప్పేది నిజం మామయ్య, లాంగ్వేజ్లో ఎంత పొలైట్నెస్ మెయింటైన్ చేసినా కూడా నాన్నని మీరు దొంగ అని అంటున్నారు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత కృష్ణప్రసాద్ తల్లి ఎంతగానో బాధపడుతూ ఏడుస్తూ, ఒరే కృష్ణ, ఎందుకురా ఇంకా ఇన్ని అవమానాలు భరిస్తూ నువ్వు ఇంకా ఇక్కడే ఉంటున్నావు? వెళ్ళు, ఇంట్లో నుండి బయటకు వెళ్ళి ఏదైనా ఇల్లు చూసుకొని కొంచెం కొంచెం డబ్బు కూడబెట్టు. ఇంకా ఇద్దరు పిల్లల బాధ్యత నీ తల మీదే ఉంది, నీకేమో వయసు అయిపోతుంది, ఇన్ని అవమానాలు భరిస్తూ ఎందుకురా అని చెప్పి అలా కృష్ణప్రసాద్ తల్లి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ప్రమాణపూర్వకంగా చెప్తున్నామండి, ఆయన మాకు ఎటువంటి డబ్బు ఇవ్వలేదు అని చెప్పి వెంకటేష్ అంటూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మీకు డబ్బు ఇవ్వలేదు అంటున్నారు కాబట్టి ఆ 2 కోట్లు నేనిస్తాను తీసుకోండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో వెంకటేష్ మాకు ఎటువంటి డబ్బు వద్దండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా, అదేంటి నిన్నటి వరకు కట్నం కావాలని గొడవ చేశారు కదా, మరి ఇప్పుడు సడన్గా డబ్బులు వద్దంటున్నారంటే కొంపు తీసి మీరు మంచి వాళ్ళలాగా నటిస్తూ మా అమ్మాయిని ఏదన్నా చేద్దామని ప్లాన్ చేస్తున్నారా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో అయ్యో అటువంటిదేమీ లేదండి, ఈ మధ్య మా బంధువైన పోలీస్ అతన్ని కలిశాము, అతను కట్నం తీసుకోవడం ఎంత నేరమో మాకు అర్థమయ్యేలాగా చెప్పాడు, దాంతో మాకు బుద్ధొచ్చింది. మీకంత అనుమానంగా ఉంటే మీరు అప్పుడప్పుడు వచ్చి మీ అమ్మాయిని చూసుకోవచ్చు, మేము తనని నెత్తిన పెట్టుకొని చూసుకుంటామని చెప్పి వెంకటేష్ సౌందర్య ఇద్దరు కూడా చెబుతూ ఉంటారు. ఇక దాంతో అపూర్వ శరత్చంద్రతో, ఇప్పుడు అర్థమైందా బావా వాళ్ళు కట్నం ఎందుకు వద్దంటున్నారో? కేపీ ఇచ్చిన కట్నం ఎలాగో ఉంది కదా, ఇప్పుడు మనం ఇచ్చిన 2 కోట్లు కూడా తీసుకుంటే మనం ఇచ్చిన డబ్బుతో కాకుండా ఇంకా రెట్టింపు ఆస్తులు కొనుక్కుంటే ఆ విషయం మనకు తెలిసి మళ్ళీ మనం నిలదీస్తాం కదా, అందుకే భయపడిపోయి వాళ్ళు వద్దంటున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఆ విషయం అర్థం అవ్వాల్సింది నాకు కాదు. కృష్ణప్రసాద్ ఎటువంటి తప్పు చేయలేదని ఇక్కడ కొంతమంది బాధపడుతున్నారు కదా, వాళ్లకు అర్థం కావాల్సింది అని చెప్పి, అయితే మీకు కట్నం వద్దంటారు, అయితే మీరిక బయలుదేరి వెళ్ళిపోవచ్చు అని చెప్పి శరత్చంద్ర లోపలికి వెళ్ళిపోతాడు. వస్తామండి అంటూ వెంకటేష్, సౌందర్య ఇద్దరు కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక అంతా అక్కడి నుండి వెళ్ళిపోయాక అపూర్వ, గోరింటక్ సుజాత కూడా లోపలికి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణప్రసాద్ బాధతో ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. ఇక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఒక్కసారిగా కృష్ణప్రసాద్ కుప్పకూలి బాధపడుతూ ఉంటే భూమి, చెర్రీ, బిందు వీళ్ళందరూ కలిసి కృష్ణప్రసాద్ని ఓదారుస్తూ ఉంటారు. ఇక రాత్రిపూట కృష్ణప్రసాద్ ఫుల్లుగా తాగేసి రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ ఉంటే కొంతమంది ఆకతాయిలు కృష్ణప్రసాద్కి డాష్ ఇస్తారు. అయినప్పటికీ కృష్ణప్రసాద్ వాళ్ళను ఏమీ అనకుండా తన దారి తాను చూసుకొని నడుస్తూ వస్తూ ఉంటాడు. ఇక అప్పుడు వాళ్ళు కృష్ణప్రసాద్ని మళ్ళీ ఆపుతూ, రే ఏంట్రా గుద్దేసి నీ దారిన నువ్వు వెళ్ళిపోతున్నావు, ఒకసారి కూడా చెప్పవా అంటూ వాళ్ళంతా కలిసి కృష్ణప్రసాద్ని గట్టిగా పట్టుకుంటారు. దాంతో కృష్ణప్రసాద్ వాళ్ళందరినీ తోసేసి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటే ఇక వాళ్ళు కోపంతో బీర్ బాటిల్ని పగలగొట్టి కృష్ణప్రసాద్ని పొడవడానికి దగ్గరికి వస్తూ ఉంటారు. ఇక ఇదంతా జరిగినట్టుగా శారదకి కల వస్తుంది. ఇక అలా పీడకల రావడంతో కృష్ణప్రసాద్కి ఏదో జరిగిపోతుందని భయపడిపోయిన శారద నిద్రలో నుండి లేచి బయటకు వచ్చి మెయిన్ డోర్ ఓపెన్ చేస్తుంది. ఇక అలా బయటకు చూసేసరికి కృష్ణప్రసాద్ బయట కూర్చొని ఉంటాడు. మీరు ఈ టైంలో ఇక్కడ ఏంటండి అని చెప్పి శారద కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి అడుగుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ ఏడుస్తూ శారద కాళ్ళ మీద పడి, నన్ను క్షమించు శారద, నీకు చాలా అన్యాయం చేశాను, అందుకు తగిన శిక్ష నేను అనుభవిస్తున్నాను అని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. శారద, నీకు పిల్లలకు నేను ఎంతో అన్యాయం చేశాను, అందుకు ఎటువంటి చావు వస్తుందోనని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏమనిపిస్తుందో తెలుసా, నాకు ఇంకా చావు ఎందుకు రాలేదా, ఎందుకు బతుకున్నానా అనిపిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ, ఆ అపూర్వ నన్ను దొంగని చేసింది, నేను ఎటువంటి తప్పు చేయలేదని ఎవరికి చెప్పినా కూడా ఎవరు నమ్ముతారో ఎవరు నమ్మరో అర్థం కాని పరిస్థితి అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటే అప్పుడు శారద, ఏమండి మీ గురించి నాకు తెలుసు, నీతికి నిజాయితీకి నిలువుటద్దం లాంటి వారు మీరు, మీరు ఎటువంటి తప్పు చేయరండి నాకు తెలుసు అని చెప్పి శారద అంటూ ఉంటే, శారద నేను నీకు ఎంతో అన్యాయం చేశాను, అయినప్పటికీ నువ్వు ఇంకా నన్ను నమ్ముతున్నావు అని చెప్పి అలా కృష్ణప్రసాద్ ఎంతో బాధగా అలా శారదని దగ్గరికి తీసుకోబోయి తన చేతిని వెనక్కి తీసుకుని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అలా కృష్ణప్రసాద్ వచ్చి వెళ్ళిన తర్వాత శారద కూడా ఎంతో బాధపడుతూ అలా సోఫాలో కూర్చొని, తల పట్టుకొని కూర్చుంటుంది. గగన్ ఆఫీస్కి వెళ్ళడం కోసం అని చెప్పి రెడీ అయ్యి కిందికి వస్తాడు. గగన్ కిందికి వచ్చిన తర్వాత శారద డల్గా ఉండడం చూసి ఏంటమ్మా అలా ఉన్నావని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదురా, రాత్రంతా ఒకటే పీడకలలు, సరిగ్గా నిద్ర పట్టలేదు, తలనొప్పిగా ఉంది, ఎలాగో మీరు వెళ్ళిపోతారు కదా, వెళ్ళాక రెస్ట్ తీసుకుంటే సెట్ అవుతుందని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక ఇంతలో పూర్ణి అక్కడికి వచ్చి అన్నయ్య నన్ను యూనివర్సిటీ దగ్గర డ్రాప్ చేస్తావా అని చెప్పి అంటూ ఉంటే పద అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇక పుష్ప సినిమాలో నుండి దెబ్బలు పడితే రాజా అంటూ రింగ్ టోన్ మోగుతూ ఉంటే గగన్ పూర్ణి మీద మండిపడుతూ ఏంటా రింగ్ టోన్ అని చెప్పి అంటూ ఉంటాడు. అన్నయ్య అది నా రింగ్ టోన్ కాదని చెప్పి పూర్ణి అంటూ ఉంటే గగన్ శారద వైపు చూస్తూ ఉంటాడు. రేయ్ అది నా ఫోన్ కూడా కాదురా, నేనెందుకు అటువంటి రింగ్ టోన్ పెట్టుకుంటానని శారద అంటుంది. ఇక అలా ముగ్గురు కలిసి ఫోన్ కోసం వెతుకుతుంటే సోఫాలో నక్షత్ర ఫోన్ కనిపిస్తుంది. నక్షత్ర ఫోన్ చేసి అత్తయ్య నేను నిన్న వచ్చినప్పుడు నా ఫోన్ మర్చిపోయాను, కాస్త బావకిచ్చి పంపించరా అని చెప్పి మనం మళ్ళీ కలుస్తాం కదా తర్వాత మాట్లాడుకుందాం లేనంటూ ఫోన్ పెట్టేస్తుంది. ఇక దాంతో శారద రే గగన్ నిన్న నక్షత్ర ఇక్కడికి వచ్చింది, ఫోన్ మర్చిపోయింది, కొంచెం నువ్వు తీసుకెళ్ళి ఇవ్వరా అని చెప్పి అంటూ ఉంటే తన ఫోన్ నేనెందుకు తీసుకెళ్ళి ఇవ్వాలమ్మా, తననే వచ్చి తీసుకోమను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అన్నయ్య అమ్మ నీ దగ్గర చాలా విషయాలు దాస్తుంది, నిన్న నక్షత్ర మాత్రమే కాదు భూమి కూడా ఇక్కడికి వచ్చింది, భూమి నక్షత్ర ఇద్దరూ కూడా గొడవ పడ్డారు, ఈ ఇంటి కోడలు అవుతానని నక్షత్ర వీల్లేదని భూమి గొడవ పడుతూ ఉంటే వాళ్ళ గొడవను తట్టుకోలేక నేను అమ్మ రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డాం అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే నువ్వు ఆగవే అని చెప్పి శారద ఆపుతూ ఉంటుంది. రే గగన్ నువ్వు వెళ్ళకపోతే అది ఇక్కడికి వస్తుంది, అత్తయ్య బావకి నాకు పెళ్ళెప్పుడు చేస్తారంటూ నన్ను చావగొడుతుంది, అది చావగొడితే ఎక్కడ ఒప్పేసుకుంటానోనని భయంగా ఉంది, ప్లీజ్ రా ఫోన్ తీసుకెళ్ళి ఇవ్వరా అని చెప్పి శారద చెప్పడంతో అలాగే అమ్మా అని చెప్పి గగన్ శారద కోసమని నక్షత్ర ఫోన్ తీసుకుని శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటాడు. మరోపక్క గగన్ వెళ్ళిపోగానే శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. ఏమండి నిన్న నక్షత్ర ఇక్కడికి వచ్చినప్పుడు ఫోన్ మర్చిపోయింది, ఫోన్ ఇవ్వమని గగన్ నా ఇంటికి పంపిస్తున్నానని శారద అనగానే సరే నేను చూసుకుంటానని కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాత భూమి రెడీ అవుతూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అమ్మ భూమి నా కొడుకు డైరెక్ట్గా ఈ ఇంటికి వస్తున్నాడమ్మా అని చెప్పి అంటూ ఉంటే అదేంటి మావయ్య నేనేమీ పికప్ చేసుకోమని చెప్పలేదు కదా అని భూమి అంటుంది. దాంతో కృష్ణప్రసాద్ ఏంటమ్మా నువ్వు వాడిక్కడికి వచ్చి బయట కారాపి రా భూమి అంటూ నీకు ఫోన్ చేస్తాడు అనుకుంటున్నావా, వాడొచ్చేది నక్షత్ర కోసం, వాణ్ణి ఇక్కడికి పంపించేది శారద. శారద ఒక ప్రణాళిక ప్రకారం నక్షత్రాన్ని గగన్ని దగ్గర చేయాలని అనుకుంటుంది, వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని చూస్తుంది. ఇలాగే మెయింటైన్ అయితే గగన్ నీకు శాశ్వతంగా దూరం అవుతాడని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి ఆవిడకేం పోయే కాలం వచ్చింది మామయ్య అని చెప్పి అంటూ ఉంటే అమ్మ మాట్లాడే ముందు కాస్త ఆలోచించి మాట్లాడమ్మా, తను నా భార్య అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అది కాదు మామయ్య, శారద ఆంటీకి వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనే పాడు బుద్ధి ఎందుకు పుట్టిందని చెప్పి భూమి అంటూ ఉంటుంది.
తల్లి స్థానంలో ఉండి ఆలోచిస్తే నీకు కూడా ఆ విషయం అర్థమవుతుంది. తను మాత్రం ఎన్ని రోజులని కొడుక్కి పెళ్లి చేయకుండా ఉంటుందని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే అప్పుడు భూమి ఆయన్ని ఎలా ఆపాలి మామయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. వాడిని ఆపటానికి ఒకటే మార్గం అమ్మ, ఫోన్ చేసి I love you చెప్పేసే అని కృష్ణప్రసాద్ అంటాడు. దాంతో భూమి వెంటనే ఆయనకు ఫోన్ చేయాలి అని చెప్పి ఇది ధరణి ఫోన్, ల్యాండ్లైన్ నుండి ఫోన్ చేస్తానని చెప్పి భూమి వెళ్తూ ఉంటుంది. మరోపక్క నక్షత్ర గగన్ వస్తూ ఉండడంతో ఇక ఎంతగానో సిగ్గుపడుతూ అపూర్వ దగ్గరకు వచ్చి, మమ్మీ నీతో ఒక విషయం చెప్పాలి, ఇప్పుడు గగన్ బాబు ఇక్కడికి వస్తున్నాడు, నేను నిన్న అత్తయ్యతో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు ఫోన్ మర్చిపోయాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, మీ డాడీ ఇప్పుడు ఇంట్లోనే ఉన్నారు, వాడు ఇక్కడికి వస్తే ఎందుకు వచ్చావని మీ డాడీ అడిగితే వాడు ఏమి దాచుకోకుండా చెప్పేస్తాడు, అప్పుడు మనం ఇద్దరం ఇరుక్కుపోతామని అపూర్వ కంగారు పడుతూ ఉంటే, అమ్మాయి నిజం చెప్పు, నువ్వు కావాలని ఫోన్ మర్చిపోయావు కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. నువ్వు అన్ని భలే కనిపెట్టేస్తావని చెప్పి నక్షత్ర సిగ్గుపడుతూ ఉంటే అప్పుడే గగన్ నక్షత్ర ఫోన్ తీసుకుని ఇక అలా ఇంట్లోకి అడుగు పెడుతూ ఉంటాడు. గగన్ని చూడగానే నక్షత్ర ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మరో పక్క శరత్ చంద్ర గదిలో కూర్చొని ఏవో ఫైల్స్ చూస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.